చట్టసభల్లోకి రాలేనటువంటి మేధావులు, ప్రజల్లో బలం లేకుండా వాళ్ళకి కొంతమంది మేధావులు ఉంటారు అధ్యక్ష. అయితే వాళ్ళకి ప్రజల్లో బలం ఉండదు కాబట్టి అటువంటి వాళ్ళని గుర్తించి ఆ సభల్లోకి తీసుకుంటే వాళ్ళు ప్రభుత్వానికి ఏమైనా సలహాలు సూచనలు చేసి ప్రజలకి మంచి జరుగుతుందని చెప్పి ఆ సభలు పెట్టుకోవడం జరిగింది అధ్యక్ష. అయితే పెద్దల సభ అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఒక నూట యాభై కేజీలు బరువు ఉంటే ఆయన పెద్ద ఆయన అనుకుంటున్నారు ఆ సభలో. పప్పు అబ్బాయి పప్పు. అదేవిధంగా ఇది ఎప్పటికీ జీవితంలో రాజకీయాల్లో ఉండి మూడు సార్లు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేసి నియోజకవర్గానికి వెళ్తే పడేసి కింద పడేసి తొంతారేమో అని చెప్పి నియోజకవర్గం వదిలేసి పారిపోయి పార్టీ పెట్టినటువంటి ఫ్లైట్ టికెట్లో తిరుగుతారు అధ్యక్ష వాళ్ళు. మాట్లాడేవాళ్ళు మొత్తం అంతా పార్టీనే భరించాలి వాళ్ళని. అటువంటి వాళ్ళు రాజ్యసభకు వచ్చి ప్రతిపక్ష నాయకుడిగా, మండలికి వచ్చి ప్రతిపక్ష నాయకుడిగా అక్కడ కూర్చొని మా అందరికీ సలహాలు ఇస్తూ ఉంటాడు అధ్యక్ష. ఆయన సూటు బూటు పైన ఒక జర్కిను, మళ్ళీ ఎవడన్నా పనికి మారినాడు అనుకుంటాడని చెప్పి ఆ గెటప్ వేసుకుని, అంటే ఆయన స్పీకర్గా చేసాడు కదా అధ్యక్ష, అది కంటిన్యూ చేస్తున్నాడు అధ్యక్ష. ఆయన చెప్తాడు అధ్యక్ష, తప్పు జరిగింది, తప్పు జరిగింది. ఏమి తప్పు జరిగిందంటే నేను రూల్ ప్రకారం తీసుకోలేదు, అదేవిధంగా నేను పొరపాటు చేశాను కాబట్టి నాకున్నటువంటి అధికారాన్ని ఉపయోగించుకుని నేను ఇంకో తప్పు చేస్తున్నానని చెప్పి. అసలు నాకైతే నిన్న ఆ సీటు బెల్టులు పెట్టుకుంటే పోతే వీటికి కూడా అనిపించింది అధ్యక్ష. నాకు గిర్రమని తిరిగింది ఒకసారి, ఎందుకంటే ఒకసారి తప్పు చేశానని చెబుతున్నాడు. అశోక్ బాబు గారు వచ్చి రెండు కాగితాలు ఇచ్చారంట అధ్యక్ష. అశోక్ బాబు గారు మీరు కావాలంటే వీడియోలు చూడండి అధ్యక్ష, నేను మొన్న పొద్దున్న సభలోనే ఉన్నా. ఆయన సెవెంటీ వన్ ఆమోదించానని చెప్పి ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి సభ్యుడు రాజేంద్ర ప్రసాద్ మాట్లాడేటప్పుడు నాకు తీసుకొచ్చి రెండు కాగితాలు ఇచ్చాడని చెబుతున్నాడు అధ్యక్ష. అశోక్ బాబు నా వెనకాల కూర్చున్నాడు అధ్యక్ష, ఎందుకంటే నేను అతను మాట్లాడుతున్నాం మధ్య మధ్యలో. అసలు అశోక్ బాబు వెళ్ళలేదు, కాగితాలు ఇవ్వలేదు అధ్యక్ష. కావాలంటే మీరు వీడియో కెమెరాలు వీడియోలు అక్కడ ఉంటున్నాయి కాబట్టి కెమెరాలు మీరు ఆ రికార్డు పరిశీలించినా కూడా తెలుస్తుంది అధ్యక్ష. అశోక్ బాబు అనేవాడు స్పీకర్ దగ్గరికి మన పొద్దున వెళ్ళలేదు అధ్యక్ష. ఒక పచ్చి అబద్ధం చెప్పాడు అధ్యక్ష. అక్కడి నుంచి చెప్పి నాదే పొరపాటు, తప్పు జరిగింది కాబట్టి నేను ఆ తప్పు సరిదిద్దుకుంటానికి ఇంకో తప్పు చేస్తున్నాను అని చెప్పి శాంతం ఇక అంత పచ్చిగా మాట్లాడితే ఆయన ఏమనాలి అధ్యక్ష? ఏమైనా అన్నామంటే ఆయన నమాజ్ చేసుకుంటాడు ఐదు సార్లు పెద్ద ఆయన వయసులో.
నవాబ్ గారు నాకు దాదాపు ముప్పై ఏడు సంవత్సరాల నుంచి తెలుసు అధ్యక్ష. తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఆయన పొద్దున్నే తొమ్మిదింటికి వచ్చి కూర్చుంటాడు అధ్యక్ష, రాత్రి పదింటి దాకా ఉండేవాడు. తెలుగుదేశం పార్టీకి చాలా సిన్సియర్ కార్యకర్త అధ్యక్ష. నేను మీకు కూడా తెలిసి ఉంటుంది, పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కూడా ఆయన పార్టీ ఆఫీస్లోనే రోజుకి పన్నెండు గంటలు గడిపినటువంటి వ్యక్తి అధ్యక్ష. ఆయన నేను వెళ్ళి అడిగినప్పుడు నేను తప్పు చేయను, రూల్ ఎలా ఉంటే అలాగే చేస్తానని చెప్పాడు అధ్యక్ష. అయితే పాపం ఆయన అంటాకేం కూడా ఏం లేదు అధ్యక్ష. మన ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఉంది కదా అధ్యక్ష. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి మాత్రం ధన్యవాదాలు అధ్యక్ష. ఎందుకంటే నలభై సంవత్సరాల అనుభవం, ఎన్ని సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశా, పదేళ్ళు ప్రతిపక్ష నాయకుడు చూసా చేశా, నేను అయి చేశా ఈ చేశా అంటాడు. ధన్యవాదాలు ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే అటువంటి వ్యక్తి జగన్ జగన్ గారి దెబ్బకి గ్యాలరీ ఎక్కాడు అధ్యక్ష. జగన్ గారి దెబ్బ గ్యాలరీ ఎక్కి కూర్చున్నాడు అధ్యక్ష chandrababu. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి గ్యాలరీ ఎక్కాడు అధ్యక్ష. కాబట్టి మీకు ధన్యవాదాలు అటువంటి నీచుడిని ఆ గ్యాలరీ ఎక్కించినందుకు. దయచేసి ఈసారి కూడా ఇక్కడ గ్యాలరీ, నెక్స్ట్ టైం ఇక్కడ గ్యాలరీ ఎక్కిస్తారని చెప్పి మేము ఆశపడుతున్నాం. ఇక ఆయన కొడుకు ఎవరు అధ్యక్ష? lokesh. మా అందరికీ chandrababu రాజకీయ భిక్ష పెట్టాడని చెబుతారు. lokesh కి రాజకీయ భిక్ష పెట్టింది ఎవరు అధ్యక్ష? అవునా, రాజశేఖర రెడ్డి గారు అధ్యక్ష. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన పప్పునాయుడికి రాజకీయ భిక్ష పెట్టాడు అధ్యక్ష. లేకపోతే ఇట్లాంటి మొహాలు ఎప్పుడు కావాలి అధ్యక్ష? మంత్రులు చట్టసభల్లోకి ఎప్పుడు కావాలి అధ్యక్ష వీళ్ళు? అధ్యక్ష, ఎన్టీ రామారావు ఇటువంటి ఆయన ప్రభుత్వం వచ్చినప్పుడు ఇటువంటి వాళ్ళందరూ ఉండి ఆయన కూడా ఇట్టా అడ్డం పడ్డారు అధ్యక్ష. ఆయన ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా పీకి అవతల పారేశాడు అధ్యక్ష. మొత్తం తీసేస్తే మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక అందరూ అడుగుతున్నారు, సరే మనం కొత్తగా ప్రభుత్వంలోకి వచ్చాం, ఎవరన్నా పెద్దవాళ్ళని మంచి వాళ్ళని తీసుకుంటే పది మందిని సలహా చెప్తారు, ఉంటే బాగుంటుందని చెప్పి ఆయన ఆలోచించి ఆయన సభ పెట్టాడు అధ్యక్ష. పెడితే మళ్ళీ ఆయన టర్మ్ అయిపోయింది అధ్యక్ష, కాంగ్రెస్ టర్మ్ అయిపోయింది. ఇక మళ్ళీ ఈయన వచ్చాడు, మొత్తం ఫిలప్ చేశాడు అధ్యక్ష. దాన్ని మళ్ళీ సేమ్ ఎనభై మూడు బ్యాచ్ పనికి మాలిన వాళ్ళందరినీ దాంట్లో పెట్టేశాడు అధ్యక్ష. ఆ సభ లేకపోతే నారా lokesh అనేవాడు ఎప్పుడన్నా ఎమ్మెల్సీ అవుతాడు అధ్యక్ష? ఈ మోహన్ ఎమ్మెల్సీ అవ్వకపోతే మంత్రి ఈ సభలు ఈ సభ ఆ సభలో తిరిగేవాడు అధ్యక్ష. కాబట్టి chandrababu chandrababu నాయుడు గారు మేధావి, chandrababu నాయుడు అది ఇది అని చెబుతాడు. chandrababu నాయుడు పప్పు నాయుడిని ఏమి చేయలేడు అధ్యక్ష. ఇప్పటికి పప్పు నాయుడిని మంత్రిని చేసి చట్టసభల్లోకి అవకాశం కల్పించినటువంటి మహానుభావుడు కూడా రాజశేఖర రెడ్డి గారు అధ్యక్ష. కాబట్టి రాజశేఖర రెడ్డి గారు పెట్టింది రాజశేఖర రాజశేఖర రెడ్డి గారు పెట్టింది ఈ సభలకి. అక్కడ ఎవరన్నా మనకి మేధావులు ఉంటే ఆ సభలో కూర్చోబెడితే ప్రభుత్వానికి మంచి సలహాలు ఇస్తారు, మన ప్రభుత్వాన్ని బాగా నడపొచ్చు అని చెప్పి పెడితే ఈరోజు ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు నడిపేటువంటి ప్రభుత్వానికి ఈ chandrababu లాంటి చెత్త వ్యక్తులంతా కూడా దాంట్లోకి వెళ్ళారు అధ్యక్ష. రాజకీయ నిరుద్యోగులు, రౌడీలు, గోండాలు, శాంతం మేధావులు అంటే కనీసం ఇప్పుడు ఈ సభ అధ్యక్ష నేను చదువుకోవాలా, ఇక్కడికి వచ్చాను, నాకు ఏదో ప్రజల్లో బలం ఉందని, దాంట్లో కూడా చదువుకున్న వాళ్ళు వెళ్తే ఇంకా ఏంటి అధ్యక్ష మేధావి? వాళ్ళు అంతే, వాళ్ళు ఏమంటే వాళ్ళు ఎక్కడికి ఎందుకు అధ్యక్ష? పసుపు షర్ట్ వేసుకుని, తెల్ల ప్యాంట్ వేసుకుని, పసుపు చెప్పులు వేసుకుని బుడబొక్కలాగా ఏంది అధ్యక్ష పార్టీ? ఆ సభలోకి వచ్చేవాడు అదే అలాగే చేస్తారు అధ్యక్ష. కాబట్టి ఆ సభను ఆ సభను ఉంచాలా లేకపోతే తీసేయాలా అన్నది మనం ఆలోచించాలి అధ్యక్ష. ఎందుకంటే మనకు జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా పర్సనల్ గానో లేకపోతే నాకు మీకు ఈ సభలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా పర్సనల్గా ఇబ్బందులు సృష్టిస్తే పర్వాలేదు అధ్యక్ష. వాళ్ళు ఆపేది ఏం బిల్లులు అధ్యక్ష? ఎస్సీ ఎస్టీలని వాళ్ళకి సపరేట్ కార్పొరేషన్ పంపిస్తే, కమిషన్ మీద పంపిస్తే ఆ బిల్లులు ఆపేస్తారు అధ్యక్ష. ఇంగ్లీష్ మీడియం పిల్లలు బడులకు వెళ్ళి ఎవరు అధ్యక్ష వెళ్ళేది? గవర్నమెంట్ స్కూల్స్కి పేద పేద పిల్లలు అధ్యక్ష, బలహీన వర్గాలు, బడుగు వర్గాలు, దళితులు, అట్లాగే ఆర్థికంగా డబ్బులు లేనటువంటి పిల్లలు ఇంగ్లీష్ మీడియంకి వెళ్తారు అధ్యక్ష. తెలుగు గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తారు. అక్కడ ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాలని ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తే ఆపేస్తారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి బిల్లు వెళ్తే ఆపుతారు, ఇది ఆపుతారు. ఇప్పుడు ఏం ఆపారు అధ్యక్ష? రాష్ట్రంలో అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి. అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలంటే ఎన్నిసార్లు చెప్పినా ఎంతమంది చెప్పినా మాటలకే పరిమితం అవుతుంది. అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలంటే అధికారం కూడా అభివృ వికేంద్రీకరణ జరగాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆలోచించి అనేక కమిటీలు వేసి అంత ముందు ఇచ్చినటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు ఇచ్చినటువంటి కమిటీలను అవన్నీ కూడా పరిశీలించి ఆయన అంత ధైర్యంగా నిర్ణయం తీసుకున్నారు అధ్యక్ష. అధ్యక్ష ఈ సభలో తీర్మానం చేశాం అధ్యక్ష, దీని మీద బిల్లు పెట్టాల్సినటువంటి అవసరం లేదు. అయినా కూడా దొడ్డిదారిగానో దొంగదారిలోనో ఎందుకు వెళ్ళ వాళ్ళకి తెల మాకు తెలియదు అధ్యక్ష ముప్పై నాలుగు మంది అక్కడ ఉన్నారని. అయినా కూడా అక్కడ ఉన్నాళ్ళు కూడా చర్చించాలి, దీని మీద దీని మీద చర్చ జరగాలి, మనం ధైర్యంగానే ముందుకు అడుగేద్దాం అని చెప్పి ఆయన ఇక్కడ బిల్లు ప్రవేశపెట్టి ఇక్కడ ఎంత అడా ఇంత ఇంతమందితో చర్చించి అక్కడ పంపిస్తే ఏం చేస్తారు అధ్యక్ష? రాజకీయ కోణం తప్పించి ప్రజల గురించి ఆలోచించేటువంటి పని లేదు అధ్యక్ష. chandrababu నాయుడు వచ్చి అక్కడ కూర్చుంటాడు, సిగ్గు శరం అని ఉంది అధ్యక్ష. మనిషి జన్మ ఎత్తింది దేనికి అధ్యక్ష? పని వచ్చి నువ్వు నాలుగు గంటలు కూర్చున్నావు అంటే దేనికి కూర్చున్నావు? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉత్తరాంధ్ర, రాయలసీమ వెనకబడినటువంటి ప్రాంతాల అభివృద్ధి కోసం నువ్వేమైనా కష్టపడి ఎక్కి నాలుగు గంటలు కూర్చున్నావు అంటే అర్థం పర్థం ఉంది. వచ్చి సిగ్గు శారం లేకుండా అక్కడ కూర్చొని అక్కడి నుంచి సైకిల్ చేసి డైరెక్షన్ ఎత్తాడు. కనీసం సంస్కారం ఈయన చెప్తాడు అధ్యక్ష, ఎవరు రామకృష్ణుడు గారు ప్రెస్లో చెబుతున్నాడు, మంత్రులు తాగేశారు, జరదాలు నవిలేశారు, ఈయనకి వాసన వచ్చిందంట అధ్యక్ష. మరి ఈ సభకే ఆ సభకే మంత్రులు అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉన్నాం పొద్దు నుంచి. మరి ఈ సభలో ఎవరికి వాసన రావాలి, ఆ సభలో ఎందుకు వచ్చింది అధ్యక్ష?
అదేవిధంగా అధ్యక్ష మాకు కూడా లైట్గా అనిపించింది అధ్యక్ష. ఎప్పుడు మధ్యాహ్నం నుంచి chandrababu నాయుడు వాళ్ళ బామ్మర్ది వీళ్ళందరూ పైకి ఎక్కినాక కొంచెం ముందు వాసనలాగా అనిపించింది అధ్యక్ష మాకు కూడా. కాబట్టి మరి chandrababu నాయుడు గారు తాగి వచ్చాడో లేకపోతే ఆయన ఆయన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవడన్నా తాగి వచ్చాడో, రామకృష్ణ గారు ఆయన బ్రీత్ పెట్టి ముందు వాళ్ళని చెక్ చేసుకోమని అధ్యక్ష, అభ్యంతరం లేదు అధ్యక్ష. నేను ఒకటి చెప్తున్నా అధ్యక్ష, యనమదల రామకృష్ణుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా మాకు సలహాలు ఇవ్వటం ఏంటి అధ్యక్ష? ఎంత దరిద్రంగా ఉన్నది అధ్యక్ష. యనమ యనమల రామకృష్ణుడు గారి పేరెత్తితే ఎన్టీ రామారావు వెన్నుపోటే కదా అధ్యక్ష గుర్తొచ్చేది. chandrababu నాయుడు ఆ రోజు ఇటువంటి వ్యక్తులను ఎందుకు పెట్టుకున్నాడు అధ్యక్ష? వెన్నుపోటు పొడుస్తాడు, ఎట్ట కావాలంటే అట్ట మార్చుకుంటారు బుక్కులు, మనకి ఎట్ట కావాలంటే అట్ట చేసుకుంటారని పెట్టుకున్నారు అధ్యక్ష. అటువంటి నీచాతి నీతిని ఈరోజు సభలో పెట్టుకుని ఆయన నిన్న ప్రజాస్వామ్యానికి వెన్నుపోటు పొడిచాడు అధ్యక్ష. అధ్యక్ష రాజ్యాంగంలో ఉన్నటువంటి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగానికి వెన్నుపోటు పొడిచాడు అధ్యక్ష. అధ్యక్ష chandrababu నాయుడు గారు ఆయన చెప్తాడు అధ్యక్ష నీతులు బయటికి వెళ్ళి, ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళేటప్పటికి మేము కూడా వెళ్తున్నాం అధ్యక్ష, ట్రాఫిక్ అయిపోయింది ఈ మందడం గ్రామంలో. ఏంటంటే chandrababu నాయుడు గారికి సన్మానం పూలు గిల్లు చింపుతున్నారు. దేనికి అధ్యక్ష? ఏం జరిగింది అధ్యక్ష? ఒక స్పీకర్గా మీకు లేకపోతే ఆయనకి డిప్యూటీ చైర్మన్కి విచక్షణ అధికారాలు ఉంటాయి అధ్యక్ష, ముఖ్యమంత్రి గారికి ఏం విచక్షణ అధికారాలు ఉండవా? ఈ రాష్ట్రంలో రాష్ట్రంలో ముఖ్యమంత్రి తప్పి సూపర్ పవర్ ఎవరైనా ఉన్నారు అధ్యక్ష? ఎవడైనా వచ్చి కౌరు చేస్తే నిలబడి మాట్లాడాల్సిన వాళ్ళే అధ్యక్ష. ఆయన తీర్మానాన్ని పెట్టుకునో లేకపోతే ఒక్కో డిపార్ట్మెంట్ని వైజాగ్ తరలించాలంటేనో ఎవడన్నా ఆపగలిగినట్టు ఈ శక్తి సామర్థ్యాలు ఉన్నాడు ఎవరున్నారు అధ్యక్ష? కాబట్టి ఒక మూడు నెలలు దాన్ని కాలయాపన చేసి కోల్డ్ స్టోరేజ్లో పెట్టి ఒకవేళ కనుక ఈ గనక వెళ్ళిపోయి ఐదు సంవత్సరాల్లో ఉత్తరాంధ్ర రాయలసీమ అభివృద్ధి చెందితే ఆయనకి మంచి పేరు వస్తుందేమో, ఈసారి అక్కడ గ్యాలరీ కాదు ఇక్కడ గ్యాలరీ మనం ఎక్కాల్సి వస్తుందేమో అని చెప్పి భయపడి ఇటువంటి ఆపేటువంటి కార్యక్రమాలు అధ్యక్ష.